మనం చేసుకునేటటువంటి ట్రెడిషనల్ వంటకాలలో మనకు ఈ bakshalu కూడా ఒకటి కదా. ఈ భక్షాలను మరింత టేస్టీగా అలాగే చాలా స్వీట్గా సాఫ్ట్గా చూడండి, ఇలా చించగానే చినిగిపోయేలా చాలా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం. మీరు తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Welcome to my channel Rajitha Chandu Chiluka's kitchen. ముందుగా ఇక్కడ నేను శనగపప్పును తీసుకున్నాను. ఈ శనగపప్పుని నేను ఒక 1 కప్పు వరకు తీసుకున్నాను. చూడండి, ఇక్కడ ఈ శనగపప్పుని మనం ముందుగా బాగా నీళ్లు వేసుకొని ఒక 2 నుంచి 3 సార్లు బాగా శుభ్రంగా కడిగిన తర్వాత మూత పెట్టేసి ఒక 4 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వలన మనకు శనగపప్పు అనేది చాలా త్వరగా ఈజీగా కుక్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు ఒకసారి మూత తీసి శనగపప్పు అనేది ఈ విధంగా నొక్కి చూస్తే 2 పలుకులుగా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మన శనగపప్పు అనేది బాగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కుక్కర్లోకి తీసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంతవరకు ఈ శనగపప్పుని ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ నేను 1 కప్పు వరకు శనగపప్పుని తీసుకున్నాను కదా. ఈ 1 కప్పు శనగపప్పుకి మనం 2.5 కప్పుల వరకు నీళ్ళని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ప్రెషర్ కుక్కర్లోని ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మూత తీసి చూడండి, మన పప్పు అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ గిన్నెలో నుంచి నీళ్ళని అన్నింటినీ సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా సపరేట్ చేసిన నీళ్ళను మనం సూప్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో బాగా ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి కాబట్టి పప్పు నీళ్ళు అనేటిది హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి, మనం దీన్ని సూప్ లాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం తీసినటువంటి ఈ పప్పుని కొంచెం సపరేట్ చేసిన తర్వాత, నీళ్ళని సపరేట్ చేసుకున్న తర్వాత కొంచెం ఈ విధంగా కాటన్ క్లాత్లో వేసి కొంచెం నీటి పదన ఆరేంత వరకు అలాగే ఫ్యాన్ గాలికి వదిలేయండి. ఆ తర్వాత మనం ఈ విధంగా జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మన పిండి కన్సిస్టెన్సీ అనేది ఎంత మెత్తగా సాఫ్ట్గా వచ్చిందో. ఈ విధంగా మొత్తం పిండిని కూడా మిక్సీ పట్టుకొని ఒక చిన్న గిన్నెలోకి తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మనం ఏ కప్తో అయితే శనగపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో నేను ఇక్కడ 1 కప్పు వరకు బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ బెల్లాన్ని స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోనికి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక చిన్న గ్లాస్తోని సగం గ్లాస్ వరకు నీళ్ళని వేసుకుంటే సరిపోతుంది. ఈ బెల్లం కరిగేంత వరకు కొంచెంసేపు ఇలానే కలుపుతూ ఉండాలి. ఈ విధంగా బెల్లం కొంచెం కరుగుతూ ఉన్నటువంటి టైంలో మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్నటువంటి పిండిని తీసుకొని ఈ కడాయిలోనికి వేసుకోవాలి. బెల్లం అలాగే మనం వేసినటువంటి ఈ పిండి అనేది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తాన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా చేసుకోవాలి, లేదంటే కింద అడుగంటుకుపోతుంది, మన పిండి అనేది త్వరగా మాడిపోతుంది. అందుకని ఇక్కడ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మీరు ఈ ప్రాసెస్ మొత్తాన్ని చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను కొంచెం టేస్ట్ అలాగే స్మెల్ కోసం ఇలాచి పౌడర్ని వేశాను. చూడండి, మన పిండి అనేది బెల్లంలో పూర్తిగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఈ పిండిని ఈ విధంగానే కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉన్నప్పుడు చూడండి, ఇప్పుడు ప్యాన్ నుంచి పిండి అనేది కొంచెం సపరేట్ అయిపోతుంది కదా. అలాగే కొంచెం ఈ విధంగా పిండి అనేది ప్యాన్కు అతుకపోతుంది కదా. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేస్తే సరిపోతుంది. మన పిండి అనేది మంచి కరెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చింది. చూడండి, ఇక్కడ మనం భక్ష్యాలను తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి పిండిని తీసుకుందాం.
ఇక్కడ నేను 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్లు వేసుకొని మనం పిండిని బాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి అలాగే పూరి పిండి అయితే ఏ విధంగా కలుపుతామో అలాగే నీళ్లు వేసుకొని పిండి కన్సిస్టెన్సీ అలాగే వచ్చేలాగా కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత ఇందులోనికి నూనెను కూడా వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. మనం వేసిన నూనె మొత్తం కూడా పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ పిండిలో నూనె కొంచెం ఎక్కువనే పడుతుంది కాబట్టి పిండి కన్సిస్టెన్సీ అనేది మొత్తం చాలా మెత్తగా వచ్చేంత వరకు పిండిని బాగా కలుపుకోవాలి. మనం వేసిన నూనె మొత్తం ఈ పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 1 అవర్ పాటు అలాగే వదిలేయాలి. అప్పటి వరకు మన పిండి అనేది బాగా మెత్తగా రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత లేదా ఒక 1 అవర్ తర్వాత మూత తీసి చూడండి, మన పిండి అనేది చాలా సాఫ్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని bakshalu చేసుకోవడానికి పిండి అనేది చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చింది కదా. ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టుకున్నటువంటి పిండిలో నుంచి కొంచెం పిండిని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నటువంటి పిండిని మనం ఒక రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా బాల్ లాగా చేసుకున్న తర్వాత ఒక పాలిథిన్ కవర్ని తీసుకోవాలి. ఈ పాలిథిన్ కవర్కి కొంచెం నూనెను అప్లై చేసుకోవాలి. చూడండి, నేనైతే ఏ విధంగా చేస్తున్నానో అదే విధంగా మీరు కూడా చేయండి. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసిన తర్వాత మనం తీసుకున్నటువంటి పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి ఈ శనగపిండి మిశ్రమాన్ని తీసుకొని చిన్న బాల్ లాగా చేసుకొని మనం ఈ విధంగా ప్రెస్ చేసుకున్నటువంటి పిండి పైన పెట్టుకొని మొత్తం ఈ పిండి ముద్దని కవర్ చేసుకోవాలి. స్టఫింగ్ అనేది మొత్తం ఏమాత్రం కూడా బయటికి రాకుండా కంప్లీట్గా ఈ విధంగా చాలా పర్ఫెక్ట్గా క్లోజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఈ కవర్ పైన పెట్టేసి కొంచెం ఆయిల్ని చేతిలో పెట్టుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెం ప్రెస్ చేస్తూ మనం చపాతీని అయితే ఏ విధంగా చాలా పల్చగా రోల్ చేసుకుంటామో ఇక్కడ చేతితోని మనం అదే విధంగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మీకు చేతితో ఇలా అనడం సరిగ్గా రానట్లయితే మనం చపాతీ కర్రతో కూడా మనం చపాతీని అయితే ఏ విధంగా రోల్ చేసుకుంటామో అదే విధంగా చాలా పల్చగా వచ్చే విధంగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు వీలైనంత వరకు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా మనం చేతితో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చాలా చక్కగా రౌండ్గా వచ్చింది కదా. ఇప్పుడు కవర్ని తీసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని మనం చేసుకున్నటువంటి ఈ భక్ష్యాన్ని ప్యాన్ పైన వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు దీనికి కొంచెం నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని ఒక వైపుకి కాలిన తర్వాత మరొక వైపుకి ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా కాల్చుకోవాలి. ఇక్కడ కలర్ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం కాల్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం ఈ భక్ష్యాలను ఎంత సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. కాబట్టి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మంచి మంచి వీడియోస్ని అలాగే రెసిపీస్ని మిస్ కాకుండా ఉండడం కోసం రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేయండి.